పార్టీ ఫిరాయింపులం సౌండ్ సుప్రీం కోర్ట్లో ఉందని దానిపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు హరీష్ ఉంటే ఇప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేట్ చేస్తే ఇవ్వలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ హౌస్ కు ఇమ్యూనిటీ ఉంది ఈ హౌస్ లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడవచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఐయామ్ కోటింగ్ కౌలండ్ చెక్ దర్ ఐ ఆమ్ కోటింగ్ కౌలండ్ చెక్ దర్ పేజ్ నంబర్ వన్ జీరో టూ వన్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మేము ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు అది గతంలో కాలేదు ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ ని మీరు ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది మేము ఏదైనా మాట్లాడవచ్చు ఈ సభలో ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు అయితే ఐఎమ్ కోటింగ్ ఐఎమ్ కోటింగ్ అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ జీరో టూ వన్ డిస్కషన్ ఆన్ సబ్ మ్యాటర్ మెంబర్స్ కెనాట్ రెఫర్ టు ఎనీ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ On which a judicial decision is pending. Okay. Adevidanga, Chapter 18 Parliament and Judiciary. As regards the relationship between the Parliament and the Judiciary, both are under constitutional obligations not to encroach each upon others' jurisdiction. In this respect, Article 121 provides that the conduct of a judge or a Supreme Court or High Court cannot be discussed in okay. Parliament except upon a motion. ఫర్ ప్రెజెంటింగ్ టు ద ప్రెసిడెంట్ ప్రేయింగ్ రిమూవల్ గురించి తప్ప సుప్రీం కోర్టు హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌలండ్ సెక్దర్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నేను అందువల్ల మీతో కోరుతున్నా ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారికి నేను మన చేసేదంటే పార్లమెంట్లో రుటీన్గా రుటీన్గా రుటీన్ సబ్ జూడిస్ మ్యాటర్స్ డిస్కస్ అవుతాయి యాజ్ మెంబర్ ఆఫ్ ఇన్ పార్లమెంట్ స్పీకర్ సార్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇన్ ది లోక్ సభ ఐ కెన్ టెలియు దట్ లోక్ సభ స్పీకర్ పర్మిట్స్ Every single item in this country, whether it is sub judice or, is allowed in Parliament for discussion. Even criticism of the judiciary is allowed in the Parliament. Gaurav, senior, Shasan Sabhilo Harishra Harish Rao agar kine no Marjeshyante Parliament lo routine ga, routine ga sub judice matters discuss outey as a member of the. It doesn't matter what the college says. I'm telling you what actually happened in parliament. Speaker, sir, in the last five years in the Lok Sabha, I can tell you that Lok Sabha speaker permits every single item in this country, whether it is subdivided or not, is allowed in parliament for discussion. Even criticism of the judiciary is allowed in the parliament. Gaurava. కౌలన్ షక్దార్కు సంబంధించి పాయింట్ ఆఫ్ ఆర్డర్ కింద లేవనెత్తారు ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంది మీరు బయట ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది సార్ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అది కరెక్ట్ కాదు అనేక తీర్పులు వచ్చినాయి ఆ తీర్పులకు సంబంధించి చెప్పడం జరిగింది అధ్యక్ష సభను ప్రక్కదారి పట్టించి న్యాయస్థానాన్ని పేరు మీద ఈ రోజు సభ సభా సమయాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష బయట వారు మాట్లాడింది మాట్లాడారు అధ్యక్ష బయట వారు టిఆర్ఎస్ సంబంధించిన వారు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు శాసనసభ్యులను బెదిరిస్తా ఉన్నారని మాట్లాడింది తప్ప తీర్పుకు సంబంధించి కానీ న్యాయస్థానంలో ఉన్న అంశం గురించి మాట్లాడలేదు అధ్యక్ష న్యాయస్థానం పేరే తీయలేదు అధ్యక్ష న్యాయస్థానం పేరే తీయలేదు న్యాయస్థానానికి సంబంధించింది కాదు ఇది ఈ సభ పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు ఇది న్యాయస్థానానికి సంబంధించింది కాదు అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్ లో కొన్ని ప్రొసీజర్స్ పరంగా చెప్పారు ప్రెసిడెంట్స్ పరంగా చెప్పారు దయచేసి దాని పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ రేపు న్యాయస్థానాన్ని సంబంధించి మీరే కించపరిచే విధంగా మాట్లాడటం సరికాదని కోరుతా ఉన్నాం అధ్యక్ష దే షుడ్ బి సమ్ రీజన్ టు ఆనరబుల్ మెంబర్ అక్బర్ బాయ్ బాత్కరే वॉट इज देर टू प्रोटेस्ट सर देव गॉट इन सम इश्यू सर सर आपके लिए उसको लिए क्यों प्रोटेस्ट कर रहा नो उसके लिए आप बात कर रहे हो तो उन लोग प्रोटेस्ट कर रहा है क्या भाई नो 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 सर नो सर दिस इज नॉट प्रिवलन दिस इज नॉट एट ऑल रिक्वेड सर देर इज नो इश्यू ऑफ प्रोटेस्ट फ्रॉम देर सर वी डोंट अग्री सर बेसिकली सर अन् नोट इश्यू विस्ट अन्यूज विल ले प्रोटेस्ट